హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ఈజీ స్నాక్ ఐటెం మీకు చూపించబోతున్నాం. అదే బేబీకార్న్ రెసిపీ అండి. వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంట్లో వేడివేడిగా ఏదైనా క్రిస్పీగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఒక హెల్తీ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. సో దీనికి కావాల్సిన పదార్థాలు బేబీకార్న్, టొమాటో కెచప్, కొత్తిమీర, చాట్ మసాలా, గరం మసాలా, మైదా పిండి, కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, తగినంత నూనె. ముందుగా బేబీకార్న్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి బేబీకార్న్ వేయాలి. సో అది ఒక 70% వరకు బాయిల్ అయ్యేలా చూసుకోవాలండి. అందులో కొద్దిగా పసుపు వేయాలి. ఈ బేబీకార్న్ హెల్త్కి చాలా మంచిది అండ్ క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. వెయిట్ లాస్కి ఇది చాలా యూజ్ అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి ఇందులో వైటమిన్ ఏ, సి ఇంకా ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి. సో చిన్నపిల్లలకు కూడా ఇది చాలా హెల్తీ రెసిపీ. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఈజీగా రెడీ చేసి పెట్టే రెసిపీ ఇది. సో చూసారు కదా, బేబీకార్న్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక చల్ల నీటిలో దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఉడికించిన బేబీకార్న్ని మనం చల్లనీటి నుంచి తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న ముక్కల్లో మనం కొద్దిగా మైదా పిండి, కార్న్ఫ్లోర్, కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ చాలా తక్కువ వేసుకోవాలి. వాటర్ వేసి మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఈ బేబీకార్న్ని మనం వేయించుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేయించుకున్న బేబీకార్న్ని మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి అండి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ధనియాలు ఈ ఆయిల్లో వేయాలండి. పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలండి. అది కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి తిప్పుతూ ఉండాలి. కొద్దిగా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి బాగా కలపాలి. కొద్దిగా టొమాటో కెచప్ మనం వేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసి బాగా తిప్పుతూ ఉండాలండి. కొద్దిగా గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్ పోయాలి. ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా మనం వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. గరం మసాలా కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని బాగా తిప్పాలి. ఇప్పుడు వేయించిన బేబీకార్న్ ముక్కలు ఇందులో కలిపేసేయాలండి. అది ఆ కన్సిస్టెన్సీ కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా అయ్యే వరకు మనం తిప్పుతూ ఉండాలి. అంతే అండి, చాలా సింపుల్గా బేబీకార్న్ మంచూరియా రెడీ అయిపోతుంది. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. అందరూ ఇంట్లో ట్రై చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా. పిల్లలకి బేబీకార్న్ ఇష్టం లేకపోయినా మనం ఇలా ఈ విధంగా బేబీకార్న్ మంచూరియా కనుక చేసినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Okay, bye.